అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, చాలా సంతోషం. ఎందుకంటే సోమవారం రోజు నెల్లూరులో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన ర్యాలీలో జిల్లాలో ఉన్న నలుమూలల నుంచి, అదేవిధంగా నెల్లూరు మహానగరంలో సిటీ, రూరల్ ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్, ఇంకొక పార్టీ, ఇంకొక పార్టీ అని భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా జమాత్లకు, పార్టీలకు, అజెండాలకు అతీతంగా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా మనకు ఎటువంటి అంతరాయం కలిగించకుండా, అటువంటి ఎండలో సైతం తమ విధి నిర్వహణలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ముస్లింలకు ఇబ్బంది పెట్టకుండా పూర్తి స్థాయిలో మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, అందరం ఐక్యంగా కానీ ఉంటే ఏమైనా సాధించగలం. అందరూ కలిసిమెలిసి ఉంటే ఎంత పెద్ద కొండనైనా పిండి చేయగలం అనే దానికి ఒక చిన్న ఉదాహరణ నిన్న సోమవారం రోజు నెల్లూరులో జరిగిన నిరసన ర్యాలీ. ఆ నిరసన ర్యాలీలో ఆలింలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, యువకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ సొంత ఖర్చులతో, సొంత డబ్బులతో వాళ్ళు వచ్చి ఆ కార్యక్రమాన్ని అంతలావు ఎండలో వాళ్ళు విజయవంతం చేసినందుకు, వాళ్ళు వచ్చిన తీరు, ఈరోజు ఐక్యత కనబడుతుంది ప్రతి ఒక్కరిలో. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాలకు వాళ్ళు ఏ విధంగా పార్టీలు మారుతారో, వాళ్ళ అవసరాలకు ఏ విధంగా సమాజాన్ని, సొసైటీని వాళ్ళు వాడుకుంటారో అందరికీ తెలుసు. అదేవిధంగా రాజకీయం సపరేటు. రాజకీయం ఎవరికి నచ్చిన రాజకీయ పార్టీలు వాళ్ళు ఉండండి, తెలుగుదేశం ఇష్టపడిన వాళ్ళు తెలుగుదేశంలో ఉండండి, వైసీపీలో ఉన్నవాళ్ళు వైసీపీలో ఉండండి. కానీ జాతి ప్రయోజనాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి పోరాటం చేస్తే మీ మీ పార్టీలో మీకు వాల్యూ పెరుగుతుంది. ఎందుకంటే అరే ముస్లింలు మనం వాళ్ళకి ఏదైనా చేస్తే వాళ్ళందరూ ఒకటైపోతారా. ఈరోజు చూడండి, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని చెప్పి మాట్లాడుతున్నాడు. అందరూ ఓట్లేశారు అతనికి, కానీ అతను సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా అదోని ఎమ్మెల్యే, అక్కడ అదోనిలో అందరూ అతనికి ఓట్లేసినారు, కానీ అతను అసెంబ్లీలో నిలబడి ముస్లింలకు అల్లరి మూకలు అన్నాడు. కానీ బాధ ఏంటంటే <clears throat> ముస్లిం ఓట్లతో గెలిచిన ఎవరైతే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ పేర్లు నేను ఎత్తను, ఎందుకంటే నాకే అసహ్యంగా అనిపిస్తుంది. వాళ్ళలో ఒక నసీర్ అహ్మద్ అనే ఒక అతను మొన్న జరిగిన నిరసన కార్యక్రమంలో బహిరంగంగా బయటికి వచ్చి అతను మాట్లాడాడు. మిగతా ఇద్దరు ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడటం లేదు నాకు అర్థం కావటం లేదు. ఏదేమైనా ఈ సుప్రీంకోర్టులో ఏదైతే ఈ పిటిషన్ల మీద విచారణ జరుగుతుందో అక్కడి నుంచి కూడా అల్లా సుబ్హానాహు తఆలా ముస్లింల పక్షాన తీర్పు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు పాయింట్లు లేవనెత్తిందో మేము కూడా ఆ పాయింట్లు ఎన్నో సభల్లో మేము మాట్లాడి ఉన్నాం. ఎందుకంటే ఏదైనా సమస్య భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులను అనుసరించి 1995 నుంచి వక్ఫ్ బోర్డు ఉంది. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి వక్ఫ్ బోర్డు అనే చట్టం ఉంది. దాని పేరు మార్చేయడము, అన్య మతస్థులను దాంట్లో వేయడము, అదే వక్ఫ్ బై యూజర్స్, ఇవన్నీ కూడా ఏంటంటే భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్టికల్ 13 కానీ, 14 కానీ, 25 కానీ, 26 కానీ, ఆర్టికల్ 30 కానీ, 300 క్లాస్ కానీ, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ పోతే భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా ఉంది. పార్లమెంట్ పవర్ఫుల్, కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో ఏ చట్టం చేసినా కానీ న్యాయస్థానం దాన్ని తిప్పికొట్టే పవర్ న్యాయస్థానానికి ఉంటుంది. ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే ఖచ్చితంగా న్యాయస్థానాలు ఎక్కడ కూడా పక్షపాతం చూపించకుండా వాళ్ళు చేస్తున్న తీర్పులు, వాళ్ళు ఇస్తున్న ఏదైతే రాజ్యాంగాన్ని రక్షించడానికి వాళ్ళు చేస్తున్న ఏదైతే న్యాయబద్ధమైన దానికి ఎక్కడ కూడా ప్రలోభాలకు గురి కాకుండా వాళ్ళు ఇస్తున్న తీర్పులే ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరికి రక్షణ కవచంలాగా మిగిలి ఉన్నాయి. కాబట్టి సోదరులారా, ఈ ఏదైతే ఈ కోర్టులో జరుగుతున్న వాదనలు అయిపోయిన తర్వాత మనమందరం కూడా సంఘటితమై దీని మీద కానీ గట్టిగా కానీ ప్రెషర్ తీసుకొని వస్తే ఏ విధంగా సిక్కులు పోరాటం చేసినప్పుడు వాళ్లకు చేసిన చట్టాన్ని ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం తోక ముడుచుకొని ఉపసంహరించుకుందో అదేవిధంగా ఈ వక్ఫ్ చట్టాన్ని కూడా తోక ముడిచి ఉపసంహరించుకునే అవకాశము చాలా ఎక్కువ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సుప్రీంకోర్టులో ఈ వాదనలు అయిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి ఏదైతే మనకు తీర్పు కానీ లేదా టైం కానీ ఏదైనా వస్తే ఆ గ్యాప్లో మనమందరం కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు రాజకీయాలకు పార్టీలకు అతీతంగా మళ్ళీ మనం ఒక బ్రహ్మాండమైన పోరాటాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మనము డిమాండ్ కానీ తీసుకొని వస్తే ఖచ్చితంగా మా ఓట్లతో మేము ఓట్లేస్తేనే అతను గెలిచాడని మేము చెప్పడం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇంతమంది గెలవడంలో ముస్లింల పాత్ర అధికంగా ఉంది. కాబట్టి మేమందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మీద మనం ప్రెషర్ తీసుకొని వద్దాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏ డిసిషన్ అయితే తీసుకున్నారో దానివల్ల మీ కుమారుడి యొక్క రాజకీయ భవిష్యత్తు సర్వనాశనం అయిపోయింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మీ ప్రభుత్వం కాదు, అది బీజేపీలో మీరు భాగస్వాములు. వాళ్ళు ఏంటంటే రేపు ఆంధ్ర రాష్ట్రంలో మీరు అడ్డు ఉండకుండా వాళ్ళు వాళ్ళ సొంత వ్యక్తులను డెవలప్ చేసుకోవడానికి ఒక మేజర్ కమ్యూనిటీని మీకు దూరం చేసేసి మీకు మోసం చేసేసారు. మీరు ఎంతో పెద్ద తెలివిగల వాళ్ళు అనుకున్నాం, కానీ మీరు ఈ విధంగా ఏదో తెలివి ఎక్కువైన వాడు కూడా ఒక్కొక్కసారి పప్పులో కాలు వేస్తాడని దానికి మీరే ఉదాహరణ. ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా ముస్లింలు అయితే తెలుగుదేశం పార్టీకి దూరంగా అయిపోయారు. మీ దగ్గర ఒక్క అవకాశం ఉంది, ఖచ్చితంగా ఇప్పుడైనా మునిగిపోయింది ఏం లేదు. మీ వక్ఫ్ బోర్డ్ రాష్ట్ర అధ్యక్షుడి చేత సుప్రీంకోర్టులో జరుగుతున్న కేసులలో అతనికి వక్ఫ్ బోర్డ్ అధ్యక్షుడు ఎవరైతే హాజీ అబ్దుల్ అజీజ్ ఉన్నారో అతన్ని ఇంప్లీడ్ అవ్వమని చెప్పండి. అదేవిధంగా ఈ చట్టానికి రద్దు చేయమని చెప్పి కేంద్రం మీద మీరు ఒత్తిడి తీసుకొని రండి. ఈ రెండు పనులు కానీ మీరు చేస్తే ఖచ్చితంగా మీకు ఆంధ్ర రాష్ట్ర ముస్లింలు తప్పు చేసినా కానీ తెలుసుకొని మళ్ళీ ముస్లింల పక్షాన నిలబడ్డాడని చెప్పి మీకు ఒక మంచి పేరైనా ఉంటుంది. మీరు మనకు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఏదైతే రాజ్యాంగానికి ఉల్లంఘించి తీసుకొని వచ్చిన చట్టం ఎక్కడ చెల్లదు, అది చెల్లనివ్వం కూడా. ఎందుకంటే భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ చట్టం తీసుకుని వచ్చినా కానీ సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరిస్తుంది. ఎలాగో సుప్రీంకోర్టులో ఆ కేసు కొట్టేస్తారు, ఆ సమస్య లేదు, ఆ చట్టం నిలబడే సమస్య లేదు. అయినా కానీ అనవసరంగా మీరు ఒక మేజర్ కమ్యూనిటీని మటుకు మీకు బీజేపీ వాళ్ళు వేసిన ఎత్తుగడలో మీరు చిన్న పాచికలాగా ఇరుక్కొని ముస్లిం సమాజానికి మీరు దూరం అయిపోయారు. కానీ ముస్లిం సమాజానికి మళ్ళీ మీరు దగ్గర అవ్వాలంటే మీ దగ్గర రెండే ఆప్షన్లు. ఒకటి, హాజీ అబ్దుల్ అజీజ్ ఏదైతే రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ కమిటీ ఉందో వాళ్ళ చేత సుప్రీంకోర్టులో కేసులో ఇంప్లీడ్ అవ్వడం, అదేవిధంగా ఈ చట్టాలను రద్దు చేయమని చెప్పి కేంద్రం మీద మీరు ఒత్తిడి తీసుకొని రావడం. ఈ రెండు పనులు కానీ చేస్తే మటుకు భవిష్యత్తులో మీ కుమారుడికి నారా లోకేష్ బాబు గారికి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఒక మేజర్ కమ్యూనిటీ కేవలం ఈ సబ్జెక్ట్లో ముస్లిం ఒక్కళ్ళే కాదు, నిన్న నెల్లూరులో జరిగిన ర్యాలీలో <clears throat> ఎంతోమంది బీసీ సోదరులు, సిక్కులు, క్రైస్తవులు, దళితులు అందరూ వచ్చారు. ఇది ముస్లింల ఒక్క పోరాటం కాదు, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎవరైతే రాజ్యాంగాన్ని మార్చేయాలా, రాజ్యాంగాన్ని తుడిచేయాలా అనుకుని అహంకారంతో ఉన్న కేంద్ర ప్రభుత్వం మీద రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనుకునే ప్రతి ఒక్కరు చేస్తున్న పోరాటం ఇది. ఈరోజు ముస్లింలకు బలిపశు చేయాలని చూస్తున్నారు, రేపు ఖచ్చితంగా క్రైస్తవులకు చేస్తారు. ఇంకా క్రైస్తవులు ముస్లింలు అయిపోయిన తర్వాత ఇంకా హిందువులకు హిందువులకు తగులు పెడతారు వాళ్ళు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రశాంతత, దేశంలో ప్రశాంతత అవసరం లేదు వాళ్ళకు. యువతరం ఉద్యోగాలు ఇవ్వండి, నిధులు ఇవ్వండి, మాకు ఉపాధి కల్పించండి అని అడగకూడదు. కులాల మతాల పేరు మీద కొట్టుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు చేసే పనులు చేసుకొని లూటీ చేసి వాళ్ళు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చుకొని రేపు ప్రభుత్వం వెళ్ళిపోతే అందరు విదేశాలకు పారిపోతారు. అది చాలా పెద్ద కుట్ర, చాలా లాజికల్గా ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. భారతదేశ చరిత్ర చూసుకోండి, 15 సంవత్సరాల తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా ఇంకా స్టాండ్ అయిన సందర్భం లేదు. జ్యోతి బోసు కానివ్వండి, మమతా బెనర్జీ కానివ్వండి, లాలూ ప్రసాద్ యాదవ్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, చాలా పార్టీలు సర్వనాశనం అయిపోయినాయి. రేపు సర్వనాశనం అయిపోయే పార్టీ కూడా బీజేపీ అన్న సంగతి ఈ ఎవరైతే స్థానిక పార్టీలు ఉంటాయో, ఏదైతే లోకల్ ప్రాంతీయ పార్టీకి చెందిన వ్యక్తులు దాని మీద ఎందుకు దృష్టి సారించడం లేదో అర్థం కావటం లేదు. ఏదేమైనా కానీ ఖచ్చితంగా ముస్లింల ఏదైతే న్యాయం వైపు ముస్లింలు ఉన్నారు కాబట్టి న్యాయం గెలుస్తుందని నమ్మకం మాకుంది. అల్లా యొక్క చల్లని ఆశీస్సులు మా మీద ఉన్నాయి కాబట్టి మనం చేస్తున్న పోరాటంలో స్వార్థం లేకుండా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా విజయం మాకు వస్తుందని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.